అమెరికా అమెరికాలో ఉన్నాం మనం ఇప్పుడు. అమెరికాలో సీషోరు వెంట మనం ఇక్కడ ప్రయాణం చేస్తున్నాం. ఈ ఏరియా అంతా కూడా మాంటరీ మాంటరీ అంటారు. ఇది ఇంచుమించు ఒక అరవై డెబ్బై మైల్స్ ఈ ఈ ఏరియా ఉంటుంది. ఈ ఏరియా పేరు మాంటరీ. ఈ మాంటరీలో ఉన్నటువంటి సీషోర్ అంతా కూడా ఇప్పుడు మనం వీడియోలో మనం చూడబోతున్నాం. ఈ వీడియో మరి మీరు అందరూ చూసి ఆనందపడతారన్నటువంటి ఉద్దేశంతో ఈ వీడియో మరి చేయటం జరిగింది. అమెరికాలో కాలిఫోర్నియా స్టేట్లో ఇప్పుడు మనం ఉన్నాం. కాలిఫోర్నియా స్టేట్లో లో ఉన్నటువంటి సీషోర్ అందాలన్నీ కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ ఏరియాలో ఎక్కువ ప్రఖ్యాతిగాంచింది ఏంటంటే బిగ్సర్ బిక్సర్ అని చెప్పి ఒక బ్రిడ్జ్ ఒకటి ఉంది. ఆ బ్రిడ్జిని వాళ్ళు చాలా బ్రహ్మాండంగా నిర్మాణం చేశారు. ఇది నైన్టీన్ థర్టీ ఫైవ్లో నిర్మాణం చేశారు. ఇప్పుడు మనం ఆ బ్రిడ్జిని మనం చిత్రీకరించడానికి మనం వెళ్తున్నాం. అలాగే ఈ సీషోర్ అంతా అంతా కూడా మీకు నేను చూపించబోతున్నాను. ఈ కాలిఫోర్నియాలో ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతం మాంటరీ బిక్సర్. దీన్ని యాక్చువల్గా అయితే బిక్సర్ అని మనం టీవీలో మనం యూట్యూబ్లో కొడితే దాని డీటెయిల్స్ అన్నీ కూడా మనకు వస్తాయి. ఈ బిక్సర్ మన మన ప్రాంతంలో మన మన ప్రాంతం చూడడానికి మనం వెళ్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి సీషోర్లో ఉన్నటువంటి అందాలన్నింటినీ కూడా మరి మీకు చూపించేటువంటి ప్రయత్నం. అలాగే అమెరికాలో ఎక్కువ ఎక్కువ శాతం టూరిజంకి ఎక్కువ వీళ్ళు బాగా డెవలప్ చేశారు. ప్రతి ప్రతి ప్లేస్ని ప్రతి ప్లేస్ని వీళ్ళు వాడుకుని ఇక్కడ డెవలప్ చేశారు. ఎంచేతంటే వీళ్ళకి ప్రజాస్వామ్యం సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్లో వచ్చింది వీళ్ళకి. సెవెంటీ సెవెన్ జూలై నాలుగు జూలై నాలుగుని వీళ్ళకి స్వతంత్రం వచ్చింది. జూలై నాలుగు సెవెంటీన్ సెవెంటీ సెవెన్ అంటే ఇంచుమించు వీళ్ళకి మన స్వతంత్రం వచ్చి ఇప్పటికి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై అంటే ఇంచుమించు మూడు వందల మూడు వందల చిల్లరే సంవత్సరాల్లో మూడు వందల యాభై సంవత్సరాల వరకు కూడా అవుతుంది వాళ్ళ స్వాతంత్రం వచ్చి. మరి మనకు స్వాతంత్రం వచ్చి నా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది. అంచేత వీళ్ళకి ఎక్కువ మరి వీళ్ళన్నీ కూడా స్వతంత్రంగా వీళ్ళు ప్లాన్ చేసుకుని ఈ ఈ దేశాన్ని వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. అప్పటి నుంచి కూడా వీళ్ళు ఈ ప్రజాస్వామ్యయుతంగా ఈ రాష్ట్రాలన్నింటినీ కలిపి ఒక కేంద్రంగా ఏర్పాటు చేసుకుని న్యూయార్క్ని కేంద్రంగా ఏర్పాటు చేసుకుని వీళ్ళు ఈ అమెరికాని బాగా డెవలప్ చేసుకున్నారు.
అంచేత ఇక్కడ డెవలప్ అనేది బాగా ఎక్కువ కనపడుతుంది. అలాగే మన భారతదేశం కన్నా భూమి భూమి ఉన్నటువంటి ఏరియా మూడు రెట్లు నాలుగు రెట్లు ఎక్కువ ఉంటుంది. అలాగే జనాభా వచ్చినప్పటికీ మనకన్నా నాలుగో నాలుగో వంతు జనాభాలో వీళ్ళు ఉంటారు. ముప్పై ఐదు కోట్లు నలభై కోట్ల వరకు కూడా వీళ్ళ జనాభా ఉంటుంది. అదే మనకైతే నూట నలభై కోట్లు. అంచేత వీళ్ళు డెవలప్మెంట్ ఆ విధంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. మనం ఇప్పుడు మన సీషోర్లో మనం మనం ప్రయాణం చేస్తున్నాం. ఈ ప్రాంతంలో కాలిఫోర్నియా ప్రాంతంలో క్యాడ్బర్రీసు, అలాగే తర్వాత బ్లాక్బెర్రీ, ఇంకా మా సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఎక్కువగా పండుతాయి ఈ ప్రాంతంలో. ఎందుకంటే వేసవికాలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరవై డిగ్రీలు మన దాటి ఎండ ఉండదు ఇక్కడ, ఆ పరిస్థితి ఉంటుంది. ఎక్కువ శాతం సంవత్సరానికి పన్నెండు నెలల్లో తొమ్మిది నెలల్లో ఇరవై రెండు పది టు ఇరవై రెండు, నైట్ ఏమో పది డిగ్రీలు, పగలేమో ఇరవై రెండు డిగ్రీలు ఆ రేంజ్లో ఉంటుంది. అంచేత ఈ వాతావరణానికి ఇక్కడ ఉన్నటువంటి మరి పరిస్థితుల్లో వీళ్ళకి కావాల్సినటువంటి వనరులన్నీ కూడా వీళ్ళకి అందుబాటులో ఉండి వీళ్ళకి అధిక శాతం వీళ్ళకి ఆదాయం వచ్చేటువంటి విధానంలో వీళ్ళు వీళ్ళ ముందుకెళ్తున్నారు. ఆ రకంగా అమెరికా డెవలప్మెంటు అయిందని చెప్పి మనం అనుకోవాలి. ఇందులో భాగంగానే వీళ్ళు ఎక్కువ టూరిజంని బాగా డెవలప్ చేశారు. ఎక్కడ రోడ్లు కావాలన్నా, ఎక్కడ బ్రిడ్జి కావాలన్నా వీళ్ళు ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఒక బ్రిడ్జి మీద మనం నడుస్తున్నాం. ఈ బ్రిడ్జి రిపేర్లో ఉంది. రిపేర్లో ఉండటం వల్ల వన్ వే పెట్టారు. ఆ పక్కన బళ్ళన్నీ వెళ్తే కనుక మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఈ పక్క నుంచి మళ్ళీ బళ్ళ కార్లు అవి వెళ్తాయి. ఈ లోపల మనం బ్రిడ్జి మీద నేను నడుస్తూ ఇక్కడ అన్నీ కూడా ఈ దృశ్యాలన్నీ కూడా మనం చిత్రీకరించడం జరుగుతుంది. మరి కాలిఫోర్నియా మరి భా భారతదేశానికి మనకి అన్ని వనరులు ఉన్నటువంటి దే దేశం గుజరాత్ ఎలాగో ఈ అమెరికాలో ఉన్నటువంటి రాష్ట్రాలు రాష్ట్రాల్లో అమెరికా కాలిఫోర్నియా రాష్ట్రం అంత గొప్పదని మనం మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మరి ఈ యొక్క డెవలప్మెంట్ని మీకు అందరికీ కూడా చూపించేటువంటి ప్రయత్నం. ఇదంతా కూడా సముద్రం. సముద్రంలో దీన్ని ఈ సముద్రం పసిఫిక్ మహాసముద్రం. ఈ పసిఫిక్ మహాసముద్రం వారే మనం వెళ్తున్నాం. ఈ ఈ వారే లాస్ ఏంజల్స్కి లాస్ లాస్ ఏంజల్స్కి మనకి రోడ్డు ఉంటుంది. లాస్ ఏంజల్ అంటే బా బాలే హాలీవుడ్. హాలీవుడ్ అంటే సినీ పరిశ్రమ అంతా, ప్రపంచ సినీ పరిశ్రమ అంతా కూడా ఆ టౌన్లో ఉంటుంది, ఆ సిటీలో ఉంటుంది. దానికల్లా కూడా ఈ రోడ్డు అంతా కూడా వెళ్ళడానికి ఆస్కారం ఉంది.
మరి ఈ బ్రిడ్జి మరి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వాళ్ళు నిర్మాణం చేశారు. చూడడానికి చాలా అందంగా ఉంది. చాలా ఎక్కువ కష్టపడి కట్టినటువంటి బ్రిడ్జి. మరి దీని ప్రపంచంలోనే ఒక వింతల్లో ఒక వింత కింద దీన్ని మరి వాళ్ళు చూస్తుకునేటువంటి విధానం ఇక్కడ ఉంది. మరి ఆ బ్రిడ్జిని ఈరోజు మీకు అందరికీ మరి చూపించినందుకు నాకు ఎంతో హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు మనం ఆ బ్రిడ్జిని అంతా కూడా మీరు దగ్గరగా మీరు చూపించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. మరి ఈ కాలిఫోర్నియాలో ఉన్నటువంటి ఈ అందాలన్నింటిని కూడా, ఇంకా ఎన్నో అందాలు ఉన్నాయి. ఇంచుమించు ఒక నెలల ప్రతిరోజు తిరిగినా కూడా ఇంకా చూడ ఇంకా ఇంకా చూడదగ్గే మిగిలిపోతాయి. అంటే అమెరికాలో ఒక ఒక రాష్ట్రం ఒక రాష్ట్రమే అవి నేను చెప్పేది. అమెరికాలో ఇంచుమించు యాభై రాష్ట్రాల వరకు ఉన్నాయి. ఆ రాష్ట్రాల్లో ఒక రాష్ట్రాన్ని గురించే మీకు చెప్తున్నాను. అది మరి అంత సుందరమైనటువంటి మరి ఏరియాని వీళ్ళందరూ కూడా డెవలప్మెంట్ చేసుకున్నారు. అలాగే ప్రకృతి కూడా వీళ్ళు సహకరించి అన్ని రకాలుగా మరి అభివృద్ధి చెందేటువంటి ఆస్కారం ఉండేలాగా వీళ్ళకి అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి కార్లన్నీ కూడా చాలా క్రమశిక్షణతో వీళ్ళు ఎక్కడ డ్రైవింగ్ ఉంటుంది, ఎక్కడ కూడా ర్యాష్ డ్రైవింగ్ ఉండదు. ర్యాష్ డ్రైవింగ్ ఉంటే చాలా హెవీ ఫైన్ ఉంటుంది. అలాగే డస్ట్ పడితే కనుక వెయ్యి డాలర్లు ఫైన్, వెయ్యి డాలర్లు అంటే మన ఇండియన్ కరెన్సీ ఎనభై ఎనిమిది వేల రూపాయలు ఇక్కడ ఫైన్ కట్టాలి. ఆ రకమైనటువంటి విధానం వీరు వీళ్ళు ఏర్పాటు చేసుకోవడం వల్ల మరి సిటీ అంతా కూడా మరి ఈ రాష్ట్రం అంతా కూడా నీట్నెస్ బాగా మెయింటైన్ అవుతుంది. ఎప్పటికప్పుడు వాళ్ళు అన్ని రకాలుగా చూసుకుంటారు. అలాగే కరెంట్ అనేది కూడా అంతా కూడా భూగర్భ పవర్ సప్లై ఇచ్చారు. ఎక్కడ కూడా వైర్ అనేది బయట కనపడదు. ఓన్లీ పోల్ మీద ఉన్నటువంటి వైర్ తప్పించి ఇంటికి వెళ్ళేటువంటి వైరు ఒక్క వైర్ కూడా కనపడదు. ఆ రకంగా వీరు వీళ్ళు డెవలప్ చేసుకున్నారు. మరి ఇటువంటి సుందరమైనటువంటి ప్లేస్ మరి ఈ యొక్క చిత్రీకరణని మీకు అందరికీ చిత్రీకరించి చూపించినందుకు నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అలాగే మరి నేను అమెరికా రావటం, ఇక్కడ మా మా అబ్బాయి అంటాం, మరి దానివల్ల నాకు ఈ అవకాశం కలిగింది. దీన్ని మీకు అందరికీ చూపించేటువంటి ప్రయత్నం. Thank you.